మనసుని నియంత్రించడం చాలా కష్టం. అందుగురించి మీరు గమనిస్తే మహాభారతలో ఒక కథ వస్తుంది. ఎలా అర్జున్, యుధిష్ఠిరు, పాండవాసు వీళ్ళందరికీ ద్రోణాచార్య ట్రైనింగ్ చేసినప్పుడు ఒక ఒక ప్రసిద్ధమైన కథ. ఎలా ఒక పక్షిని చెట్టు పైన చూపించి ద్రోణాచార్య అడుగుతారు శిష్యులకి, ఒకరి తర్వాత ఒకరు, ఏం కనిపిస్తుంది, ఏం కనిపిస్తుంది? అందరూ వివిధ రకమైన ఆన్సర్స్ ఇస్తారు. కొందరు గురుగారు మీ కాళ్ళు కనిపిస్తున్నాయండి, కొందరు గురుగారు చెట్టు కనిపిస్తుంది, చెట్టు పైన ఈ పక్షి కనిపిస్తుంది. కానీ అర్జున్ ఒక్కడే అన్నాడు, నాకు ఏది కనిపించట్లేదు, నాకు కేవలం ఈ పక్షి తాలూకా కళ్ళే కనిపిస్తుంది అన్నాడు. సో అర్జున్ ఎవరికైతే ఎంత మంచి ఫోకస్ ఉంది, తను ఎప్పుడు తను ధనుర్విద్యలో ఎందుకు ఉత్తమంగా అయ్యాడంటే తనకు ఆ మనసు మీద ఆ నియంత్రణ ఉంది. కానీ అలాంటి అర్జునుడు కూడా ఒప్పుకున్నాడు కురుక్షేత్రంలో. అర్జున్ కృష్ణుడితో ఏం ఒప్పుకున్నాడంటే, చంచలహి మన కృష్ణ, కృష్ణ ఈ మనసు చాలా చంచలంగా ఉంది, మేబీ గాలిని నేను కంట్రోల్ చేయగలుగుతాను కానీ మనసుని నియంత్రించలేను, ఏం చెయ్యాలి? అప్పుడు కృష్ణుడు ఏమన్నారంటే రెండే రెండు సమాధానం అన్నారు, అభ్యాసము, వైరాగ్యం. అభ్యాసం చేసుకో, వైరాగ్యం. భౌతిక విషయాల నుంచి వైరాగ్యం తీసుకుంటూ మనం అభ్యాసం చేసుకుంటూ ఉంటే మెల్లమెల్లగా మనసుని నియంత్రణలో తీసుకురాగలుగుతాము. సో ఈ మనసులో మనసుని నియంత్రణగా తీసుకొని రావాలంటే ఎల్లప్పుడూ ధ్యానం, మంత్ర ధ్యానం చేస్తూ ఉంటే మెల్లమెల్లగా మనం ఈ మనసుని నియంత్రణలో తీసుకొని రాగలుగుతాము. సో ఈ మానవ జీవితం మన పురాణాల్లో అంటారు, ఈ మానవ జీవితం అనేది ఎలాంటి ఉంది అంటే ఒక కథ చెప్తాను. ఒక అడవిలో ఒక అతను అసలు అక్కడ ఎందుకు వెళ్ళాడంటే వేటాడడానికి వెళ్ళాడు. కానీ తనేం వేటాడతాడు, తన వెనక ఒక పులి పడింది. ఆ తన వెనక పులి పడిందని తను పరిగెత్తుతున్నాడు. పరిగెత్తి పరిగెత్తి చివరికి ఏంటంటే ఒక చెట్టు పైన ఎక్కిపోయాడు. చెట్టు పైన ఎక్కిపోతే ఆ కింద పులి రెడీగానే ఉంది, తను దిగితే చాలు. ఓకే దూకేద్దామంటే అటు ఒక చిన్న రివర్ ఉందన్నమాట. ఆ రివర్లో ఏంటంటే నాలుగు మొసలిలు ఉన్నాయన్నమాట. అయ్యో ఇటు జంప్ చేస్తే మొసలి, ఇటు దిగితే పులి, ఏం చేయాలి అర్థం అవ్వకుండా ఆ చెట్టు తాలూకు వేల మీద కొమ్మ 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 మీద వేలాడుతున్నాడు. అప్పుడు ఏం చూసారంటే తను ఏ కొమ్మ అయితే పట్టుకున్నాడో ఆ కొమ్మ పైన ఇంకొక కొమ్మ ఉంది, దానిలో తేనె పుట్ట ఉందన్నమాట. అయితే ప్రతి రెండు నిమిషాలకి ఆ తేనె పుట్ట నుంచి ఒక్కొక్క చుక్కు చుక్క తేనె తన నోటిలో పడుతుంది. ఆ సందర్భంలో ఇప్పుడు తన సిచ్యువేషన్ చాలా దీనిగా ఉంది. అదే సమయంలో తను ఏం గమనించాడంటే తను ఏ కొమ్మ పట్టుకొని వేలాడుతున్నాడో ఆ కొమ్మకి కూడా రెండు ఎలుకలు కత్తిరిస్తున్నాయి అన్నమాట. ఒకటి నల్లగా ఉన్న ఎలుకు, ఒకటి తెల్లగా ఉన్న ఎలుకు. ఇప్పుడు తన సిచ్యువేషన్ ఇలా ఉంది, కింద దిగితే పులి, అటు దుకితే ముసలి, ఇక్కడ చూస్తే ఎలుకలు, ఇప్పుడు ఏం చెయ్యాలి అర్థం అవ్వలేదన్నమాట. ఆ సమయంలో అక్కడి నుంచి ఎవరో ఒకతను రథం మీద వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతే తిన్ని చూసి, అయ్యా చేతివ్వు, నిన్ను తీసుకెళ్ళిపోతాను.
ఓ చాలా బాగుంది, మంచి సమయంలో వచ్చారు మీరు, చేతైతే ఇస్తాను కానీ ఒక రెండు నిమిషాలు ఆగితే, ఎందుకంటే ప్రతి రెండు నిమిషాలకి ఆ తేనె పొట్ట నుంచి తేనె చుక్క పడుతుంది కదా, ఒక రెండు నిమిషాలు ఆగండి అని అడిగాడు అనమాట. అయితే ఆ మనిషికి నవ్వొచ్చిందనమాట, నీకిన్న ఉన్న సిచ్యువేషన్కి మళ్ళీ ఆ తేనె చుక్క కోసం ఎందుకు ఆధారపడుతున్నావు, వచ్చే నాతోనే. అలా మన మానవ జీవితం కూడా అలానే ఉంది. మనం ఈ యొక్క భౌతిక అడవిలో ఉన్నాము. అండ్ ఈ భౌతిక అడవిలో ఆ పులి అంటే చావు ఎల్లప్పుడూ మనకి కట్ చేయాలి, మనకి తినేయాలని ఎదురు చూస్తుంది. అండ్ అటు దూకుదామంటే నాలుగు ముసలి, జన్మ మృత్యు జర వ్యాధి. సో మనకి ఎటువంటి పరిష్కారం ఇక్కడ లేదు. అండ్ అక్కడ ఆ కొమ్మ, ఏ కొమ్మ మీద అయితే మనం వేలాడుతున్నామంటే ఒక నల్ల ఎలుకు, ఒక తెల్ల ఎలుకు, అంటే రాత్రి పగలు ప్రతిరోజు సూర్య ఉదయించినప్పుడు మళ్ళీ అస్తమైనప్పుడు మన జీవితంలో ఒక్కరోజు తగ్గుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితిలో మనం ఉన్నాము. అండ్ ఈ భౌతిక ప్రపంచంలో ఉన్న ఆనందము ఏంటంటే ఆ తేనె చుక్కలాగా కొంచెం కొంచెం పడుతుంది. అండ్ దాన్ని మనం ఆధారపట్టుకొని మన ఆధ్యాత్మిక జీవితాన్ని కోల్పోతున్నాం అనమాట. అండ్ ఇలాంటి గురువులు వచ్చి మనకి ఆ చేతిని చూపిస్తారు, రండి రథం ఎక్కండి, ఇంకా మనం ముందుకు వెళ్ళాలి ఆధ్యాత్మిక జీవితంలో. సో మనం ఇలాంటి మార్గాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. మానవ జీవితము మనకి చాలా అరుదైనది, చాలా రేర్గా ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో తిరిగి తిరిగి తిరిగిన తర్వాత మనకి ఒక్క మానవ జీవితం వస్తుందన్నమాట. ఆ ఒక్క మానవ జీవితాన్ని మనము చాలా చక్కగా వినియోగించాలి. భగవంతుడు నామస్మరణం చేస్తూ మన జీవితంలో మంచి విలువల్ని సంపాదిస్తూ మంచి సాత్విక ఆహారము, శాకాహారి భోజనం తీసుకుంటూ. మా గురుగారు చెప్పేవారు, we are not vegetarians, ISKCON వాళ్ళు మేము వెజిటేరియన్స్ కాదు, we are కృష్ణాటేరియన్స్. మేము ఏం చేస్తామంటే ఏదైతే భోజనాన్ని తయారు చేస్తామో అది భగవంతుడికి నైవేద్యం పెట్టి తింటాము. ఎందుకంటే భగవద్గీతలో కృష్ణుడు అన్నారు, యజ్ఞశిష్టాసిన సంతో ముష్యంతే సర్వకిల్బషై భూంజంతే త్వగహం పాపం ఏ పచంత్యాత్య కారణాత్. కృష్ణుడు అంటున్నారు, నన్ను నన్ను అంటే యజ్ఞంలో భగవంతుడికి నైవేద్యం పెట్టకుండా తినిన భోజనం ఎవరైతే తింటున్నారంటే వాళ్ళు కేవలం పాపాన్ని ఆస్వాదిస్తున్నారనమాట. సో మనం ఏదైతే వంట చేస్తున్నారు, సి ఆధ్యాత్మిక జీవితం చూస్తే చాలా సునాయాసంగా పాటించవచ్చు, చేయడానికి ఏమీ లేదు. మన జీవితం ఎలా కొనసాగుతుంది అలానే కొనసాగొచ్చు. జస్ట్ దాంట్లో కృష్ణుణ్ణి యాడ్ చేయాలి, భగవంతుణ్ణి యాడ్ చేయాలి, అంతే మనం చేయవలసింది. సో మనం మంచి విలువలు సంపాదిస్తూ మంచి శాకాహారిని భోజనం భగవంతుడికి నైవేద్యం పెట్టు, మంత్ర ధ్యానం చేస్తూ జపం చేస్తూ ఇంకా వేరే ఎవరికి జీవితంలో ఇబ్బంది పెట్టకుండా శాస్త్ర ధ్యా శాస్త్ర జ్ఞానాన్ని మనము సంపాదిస్తూ మన జీవితాన్ని కొనసాగిస్తే ఇంకా హ్యాపీగా మనము వెళ్ళిపో వెళ్ళిపోవచ్చు అనమాట.